హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని మోర్ వీడియోస్ చేయడానికి నాకు చాలా చాలా హెల్ప్ అవుతుంది. ఫ్రెండ్స్, మనం మామూలుగా సరదాగా ఎక్కడికన్నా టూర్లు వెళ్ళామనుకోండి ఫ్రెండ్స్, అంటే ఒక చక్కని సముద్రం దగ్గర వాటర్ అనమాట, సముద్రము, అలాగే కొబ్బరి చెట్లు, మనకి ఏంటంటే ప్రకృతి ప్రశాంతమైన చల్లగాలి పీల్చడానికి అక్కడ చెట్లు అనమాట. రెండు కొబ్బరి చెట్లు, ఎదరికేమో సముద్రము, అలాగే బ్యాక్ సైడ్ కొండలు, అలాగే ఆకాశంలో సూర్యుడు అనమాట. అలాగే పక్షులు గాల్లో ఎగురుతున్నట్లు, అలాగే రెండు చెట్లకి మామూలుగా ఉయ్యాల్లాగా అనమాట. అంటే కొంతమంది చల్లగా ప్రశాంతంగా మంచి క్లైమేట్ని ఊహించుకొని, అంటే మంచిగా మంచి ప్రకృతి గాలిని పీలుస్తూ నేచర్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు కదా ఫ్రెండ్స్. అలా ఇక్కడ కూడా ఒక హ్యాండ్సమ్ బాయ్ అనమాట, ఒక అందమైన బా అబ్బాయి మామూలుగా ఉయ్యాలన్నమాట, అంటే నెట్టెడు ఉయ్యాల్లాగా. అట్లా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను డ్రాయింగ్ వేసినట్లుగా చూడండి ఫ్రెండ్స్, ఉయ్యాల్లో ఊగుతూ సముద్రంకి వెళ్ళి చూస్తూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నట్లు అనమాట నేచర్ని. చూడండి ఫ్రెండ్స్, సింపుల్గా అనమాట. అలాగే కొబ్బరి చెట్లు రెండు చెట్లు వేశాను, అలాగే కొబ్బరికాయలు ఉన్నట్లుగా వేశాను సింపుల్గా. అలాగే కొండ అనమాట, బ్యాక్ సైడ్ కొండలు, అలాగే ఆకాశంలో సూర్యుడు అనమాట. జస్ట్ చూడండి ఫ్రెండ్స్, నేను ఎలా అయితే డ్రాయింగ్ అనేది వేస్తున్నానో తప్పకుండా డ్రాయింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా ఈజీగా చాలా చక్కగా వస్తుంది. ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. చూడండి, రెండు చెట్లు కొంచెం దగ్గరగా వేశాను అనమాట. ఇప్పుడు మనకేంటి ఫ్రెండ్స్ అంటే సమ్మర్లో కానీ కొంతమంది వింటర్లో కానీ ఎప్పుడైనా మనం సరదాగా ఎక్కడికన్నా వెకేషన్గా వెళ్ళామనుకోండి, సరదాగా ప్రకృతిని ఎంజాయ్ చేయడానికి వెళ్తూ ఉంటాం కదా, మంచి నేచర్ని. ఇక్కడ కూడా చూడండి, నెట్టెడు ఉయ్యాల్లో ఒక ఒక హ్యాండ్సమ్ బాయ్ అనమాట, ఒక అందమైన అబ్బాయి. అందులో నెట్టెడు దాంటి ఉయ్యాల్లో ఆ చెట్టుకి ఈ చెట్టుకి థ్రెడ్స్తో కట్టినట్లు అనమాట, తాడుతో అక్కడ పడుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నట్టు వెదర్ని. చూడండి ఫ్రెండ్స్, సింపుల్గా అనమాట వేసింది. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా తెలియజేయండి. మామూలు జస్ట్ హ్యాండ్సమ్ బాయ్ జస్ట్ పడుకున్నట్లు అనమాట, నెట్టెడ్ అంటే ఇంటూ మోడల్ లాగా వేశాను. ఇదిగోండి చూడండి, నేను ఎలా అయితే వేశానో మీకు ఈజీగా అర్థమవటం కోసం ప్రతిదీ పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఏదైతే వేస్తున్నానో. అలాగే కాళ్ళు అనమాట, కాళ్ళు నిల్చోబెట్టాడు, అలాగే థ్రెడ్కి అటు ఇటు రెండు చేతులు చూడండి పక్క పక్కనే వేశాను అనమాట. ఆ చెయ్యి అటు సైడు, ఈ చెయ్యి ఇటు సైడు, మధ్యలో హ్యాండ్సమ్ బాయ్ పడుకున్నాడు అనమాట. ఫేస్ వరకు మనకి ఎంతవరకు అయితే కనిపిస్తుందో ఆ పార్ట్ వరకు వేశాను చూడండి. అంటే మిగిలిన నెక్ భాగం అదంతా లోపల ఉంటుంది కదా, అలా అనమాట. చూడండి, సింపుల్గా ఆకాశంలో పక్షులు ఎగురుతున్నట్లు, బ్యాక్ సైడ్ కొండలు, మధ్యలో అంతా వాటర్ అనమాట. సింపుల్గా మీకు ఎలా అనిపించిందో తప్పకుండా తెలియజేయండి ఫ్రెండ్స్. చూడండి, అలా చెట్లు వేసాను అనమాట, కొబ్బరి చెట్లు. చూడండి, ఫస్ట్ పెన్సిల్ డ్రాయింగ్ విధంగా వేసి తర్వాత నేను బ్లాక్ బ్లాక్ పెన్ పెట్టి డబల్ లైన్ అనేది షేడ్ వేసాను అనమాట. డబల్ లైన్ వేసిన తర్వాత కలర్స్ వేసాను అనమాట. ఎప్పుడైనా డైరెక్ట్గా మనం పెన్సిల్ డ్రాయింగ్ విధంగా వేసిన వెంటనే మనం కలర్స్ వేస్తే అది లుక్ అనేది కనపడదు ఫ్రెండ్స్. ఎప్పుడైనా మనం డార్క్ చేసుకోవాలి, ఆ తర్వాత కలర్స్ వేస్తే హైలైట్గా కనిపిస్తుంది. ఎప్పుడైనా మనం వేసిన బొమ్మ అనేది హైలైట్గా కనపడాలి, అంటే బ్రైట్గా చాలా అందంగా మనకి న్యాచురల్ లుక్తో చాలా సహజ సిద్ధంగా అందంగా కనపడే విధంగా వేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ కూడా అంతే ఫ్రెండ్స్, ఫస్ట్ పెన్సిల్ డ్రాయింగ్ విధంగా వేసి తర్వాత నేను కలర్స్ వేయడానికి బ్లాక్ పెన్ పెట్టి డబల్ లైన్ అనేది వేసాను అనమాట. మొత్తం అంతా ఫినిషింగ్ అనేది ఇవ్వాలి ఫ్రెండ్స్. ఇచ్చిన తర్వాత నేను కలర్స్ అయితే వేశాను ఫ్రెండ్స్. నాకు ఇక్కడ నచ్చిన కలర్స్ అయితే వేశాను. మీకు ఎలాంటి రంగులు ఇష్టమైతే అలాంటి కలర్స్ వేసుకోండి, నో ప్రాబ్లం. బట్ నేను ఇక్కడ ఏ ఏ కలర్స్ యూజ్ చేశానో ప్రతిదీ బొమ్మ ఈ విధంగా ఎలా వచ్చిందో కంప్లీట్గా మీకు డీటెయిల్గా తెలియజేస్తున్నాను. చూడండి, ప్రతిదీ నేను పిన్ టు పిన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎవరైతే కొత్తగా మన ఛానల్ ఇప్పుడే చూస్తున్నారో వాళ్ళు కూడా ఈజీగా వేయగలిగే విధంగా తెలియజేస్తున్నాను అనమాట. ఖచ్చితంగా మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఆకాశంలో సూర్యుడు అనమాట. నేను ఆరెంజ్ కలర్ వేశాను. అలాగే కొండలు మనకు ఆల్మోస్ట్ బ్లాక్గా ఉంటాయి కాబట్టి నేను లైట్ షేడింగ్తో బ్లాక్గా కొండలు అనమాట. బ్యాక్ సైడ్ కొండలంతా కూడా నేను బ్లాక్ కలర్గా అవుట్లుక్ ఇచ్చాను. చూడండి, మీకు అర్థమవటం కోసం తెలియజేస్తున్నాను, బ్లాక్ అనమాట. అలాగే వాటర్, మిడిల్లో వాటర్ ఏమో స్కై బ్లూ కలర్ వేశాను. ఆకాశానికి కూడా స్కై బ్లూ కలరే వేశాను. చూడండి, సింపుల్గా మనకి కొండల మధ్యలో మనకి సూర్యుడు, ఇలాంటి లొకేషన్లో ఎవరైనా ఉండాలి అనుకుంటాం కదా ఫ్రెండ్స్. ఎప్పుడైనా అలా ఎలా ఎప్పుడైనా అప్పుడు ఎప్పుడైనా మనం అలాంటి చోటకి వెళ్ళి ఎంజాయ్ చేయాలని ప్రతి ఒక్కళ్ళు అనుకుంటాం కదా. మంచి లొకేషన్లోకి వెళ్ళి మంచిగా సీనరీ అంటే మంచి మంచి లొకేషన్లో వాటర్ సముద్రం దగ్గరికి ప్రకృతి అందాల్లో చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేద్దామని ఉంటుంది కదా ఎవరికైనా హ్యాపీగా. అలాగే ఇక్కడ కూడా అనమాట ఈ హ్యాండ్సమ్ బాయ్ కూడా ఎంజాయ్ చేయడానికి మంచి లొకేషన్కి వెళ్ళినట్టు బ్యాక్ సైడ్ కొండలు, అలాగే ఫ్రంట్ మధ్యలో వాటర్ అనమాట. ఇదంతా ఏమో గ్రీనరీగా, అంటే కొబ్బరి చెట్లు ఉన్న ప్లేస్ అంతా కూడా గ్రీనరీగా ఉందన్నమాట. చిన్న చిన్న మొక్కల్లాగా సింపుల్గా చెట్టుకంతా కూడా నేను కొబ్బరి చెట్టుకి డార్క్ గ్రీన్ కలర్ వేశాను. మీ ఇష్టం ఫ్రెండ్స్. కలర్స్ అయితే నేను ఆల్మోస్ట్ న్యాచురల్గా ఉండే కలర్సే వేయగలి వేశాను ఆల్మోస్ట్. మీకు ఎక్కడన్నా వేరే కలర్స్ వేసుకోవడం ఇష్టమైతే మీకు నచ్చిన కలర్స్ ఏదైనా వేసుకోండి. ఇక్కడ నేను నాకు నచ్చిన కలర్స్ అయితే వేశాను అనమాట. చూడండి, లుక్ అయితే ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. ఇవే కాదు ఫ్రెండ్స్, మీకు ఎలాంటి డ్రాయింగ్స్ కావాలన్నా తప్పకుండా నాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. మీకు నచ్చిన డ్రాయింగ్స్ తప్పకుండా వేస్తాను. చూడండి, ఫస్ట్ పెన్సిల్ డ్రాయింగ్ విధంగా వేసి తర్వాత బ్లాక్ పెన్ పెట్టి డబల్ లైన్ వేసాము. తర్వాత కలర్స్ అనేది వేసామన్నమాట. వేసి తర్వాత మనం ఏ దానికి సూటబుల్ అయ్యే కలర్స్ ఆ కలర్స్ యూజ్ చేసాం. ఇప్పుడు కొండలు అంటే మనకి ఎక్కువగా బ్లాక్గా అంటే లాంగ్ డిస్టెన్స్లో రాతి కొండ రాయి రాయి రాళ్లతో ఉంటుంది కాబట్టి బ్లాక్ కలర్గా ఇవి వేసామన్నమాట. చూడండి, అలాగే కొబ్బరి చెట్టుకి కాండానికి మనకి brown mixed maroon mixed colour లాగా ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ కలర్లో వేసామన్నమాట చెట్టు కాండానికి. చెట్టుకి అలాగే కొబ్బరికాయలకి అన్ని గ్రీన్ గ్రీన్ కలర్గా వేసాము. స్కైకి స్కై బ్లూ కలర్ వేసాను చూడండి. అలాగే వాటర్ అంతా కూడా స్కై బ్లూ కలరే వేసాను అనమాట. చూడండి, మనకి ఎక్కడెక్కడైతే బ్లాంక్స్ అంటే ఖాళీలు ఉంటాయో ఆ ప్లేస్లో కూడా స్కై బ్లూ కలర్ రుద్దాను అనమాట. అంటే స్కైకి స్కై బ్లూ కలర్. అలాగే థ్రెడ్ అంతా కూడా నేను బ్రౌన్ కలర్ యూజ్ చేశాను ఫ్రెండ్స్. అంటే మనకి నెట్టెడు నెట్టెడుతో ఉయ్యాల్లాగా అనమాట. అంటే నెట్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, వలలాగా, వల మోడల్లో ఉన్న ఉయ్యాల్లాగా వేసామన్నమాట. అందుకని బ్రౌన్ కలర్ యూజ్ చేశాను. మీ ఇష్టం ఫ్రెండ్స్, మీకు వేరే కలర్స్ ఏదైనా ఇష్టం ఉంటే ఆ కలర్స్ అయినా యూజ్ చేసుకోండి, నో ప్రాబ్లం. నేను ఇక్కడ వాడిన కలర్స్ అయితే బ్రౌన్ వాడాను అనమాట. అలాగే వాటర్ అంతా కూడా స్కై స్కై బ్లూ కలరే వా వాడాను డార్క్గా. ఫస్ట్ లైట్ కలర్ లాగా వేసి అంత లుక్ అనిపించలేదని డార్క్ కలర్ నిండు colour sky blue colour use చేశాను. చూడండి, మీకు మీకు అర్థమవుతుంది. ప్రతిదీ మనకి చాలా అందంగా అనిపించింది ఫ్రెండ్స్. నాకైతే చాలా చక్కగా అనిపించింది, చాలా బాగుంది. హ్యాండ్సమ్ బాయ్ అనమాట. చూడండి, వాటరు అంతా కిందేమో గ్రీనరీగా చెట్లు అనమాట. కొబ్బరి చెట్లు ఉన్న ప్లేస్ ఏమో చెట్లు, కొబ్బరి కొబ్బరి చెట్లు ఉన్న చెట్టు అనమాట ప్లేస్. చూడండి, మొత్తం వాటర్ అనమాట. బ్యాక్ సైడ్ వాటర్కి బ్యాక్ సైడ్ కొండలు, అలాగే ఆకాశంలో సూర్యుడు, పక్షులు ఎగురుతున్నట్లుగా సింపుల్గా అనమాట ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా తెలియజేయండి. చూడండి, ఆల్మోస్ట్ అలాగే బాయ్ తనకి కూడా మనకి హెయిర్ ఏదైతే బాడీ పార్ట్స్ ఫేస్ కనపడుతుంది కాబట్టి బాడీ పార్ట్స్ కనపడే దగ్గరేమో స్కిన్ టోన్ వేశాను, హెయిర్కి బ్లాక్ కలర్ వేశాను ఫ్రెండ్స్. నాకు నచ్చిన కలర్స్ అయితే యూజ్ చేశాను. మీకు ఎలాంటి రంగులు ఇష్టమైతే అవి యూజ్ చేసుకోండి. చూడండి, మొత్తం ఏమో స్కైకి స్కై బ్లూ కలరు, అలాగే వాటర్ అంతా కూడా sky blue colour, dark sky blue colour నిండుగా వేశాను అనమాట. వాటరు హెవీగా మొత్తము చూడండి, కలర్స్ వేస్తే ఉన్న కొద్దీ లుక్ అయితే మారుతూ చాలా చాలా అందంగా వస్తూ ఉంది. తర్వాత అలాగే నేను బ్లాక్ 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 పెన్ పెట్టి కూడా బ్లాక్ స్కెచ్ పెట్టి కూడా అవుట్లుక్ అనేది హైలైట్గా వేయటానికి కూడా వేశాను అనమాట. అవుట్లుక్ హైలైట్గా వేశాను. చూడండి, కలర్స్ అయితే నాకు నచ్చిన కలర్స్ యూజ్ చేశాను. వేసి బాడీకి స్కిన్ టోను అలాగే హెయిర్కి బ్లాక్ వేశాను. అలాగే చూడండి, షర్ట్కి అలాగే ప్యాంట్కి కూడా నాకు నచ్చిన కలర్స్ అయితే వేశాను అనమాట. చూడండి, హెయిర్ మనకి ఏమేం కలర్ పార్ట్స్ కనపడుతున్నాయి, బాడీ పార్ట్స్ అంతవరకు వేసామన్నమాట. చూడండి, అలాగే ఆరెంజ్ కలరు అంటే Orange colour orange colour pant, అలాగే రెడ్ కలరు టమాటా రెడ్ కలర్ షర్ట్ లాగా వేసామన్నమాట. చూడండి, అలాగే లోపల లోపలంతా కూడా నెట్టెడ్ లాగా వేసాము. స్కిన్కు బా ఫేస్కి స్కిన్ టోన్ వేసాను. ఓవరాల్ లుక్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని మోర్ వీడియోస్ చేయడానికి నాకు చాలా చాలా హెల్ప్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఓవరాల్ లుక్ అయితే నాకు బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. Thank you for watching the video. Please subscribe my channel. Thank you so much friends. Thank you.